జిల్లాలో భూగర్భ జలాలను పెంచుకునే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆ దిశగా క్షేత్రస్థాయిలో వెంటనే చర్యలు తీసుకోవాలని, భవిష్యత్ కార్యాచరణపై నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆదేశించారు. కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో ఇరిగేషన్, భూగర్భ జలాలు, డ్వామా, గ్రామ వార్డు సచివాలయాల శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కీర్తి చేకూరి మాట్లాడుతూ జిల్లాలో భూగర్భ జలాల గణాంకాలపై నిశితంగా దృష్టి సారించి పెరుగుదల దిశగా స్పష్టమైన కార్యాచరణ చేపట్టాలని సూచించారు. డ్వామా ఆధ్వర్యంలో డిసిలేస్టేషన్, బుష్ క్లియరెన్స్, ఇంకుడు గుంతలు, కుంటల పునరుద్ధరణ వంటి పనులకు సంబంధించిన సమగ్ర ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదేశించారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కూడా జల సంరక్షణ పద్ధతులపై స్థానిక సంస్థలు భాగస్వామ్యంతో చేపట్టాల్సి ఉందన్నారు. ఇరిగేషన్ ఎస్ఈ కె గోపినాథ్, భూగర్భ జలాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ why Srinivas, జిల్లా GSW&S అధికారి పి వీణాదేవి, డ్వామా ఏఓ కిషోర్, ఇతర శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయకపోయినా పర్వాలేదు, వేరే departments will support you, but we should start working on it. ఊరికే మనం శాండ్ స్టోన్, శాండ్ స్టోన్ అని సరిపోతుంది, that is not enough. So sand stone అయినా ఏ స్టోన్ అయినా సరే మీరు పెంచాల్సిందే. వస్తానని చెప్పారు లాస్ట్ టైం 2 వీక్స్లో, లాస్ట్ మీటింగ్లో చెప్పారు. ఎస్సీ గారు చెప్పారండి. వాళ్ళు చేస్తారా? చేస్తారా? ఎందుకు చేయలేరు? ఏం చేస్తారు? Please come up with an action plan. ఏం చేస్తే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ జెన్యున్గా పెరుగుతాయి? ఊరికే నెంబర్లు రాసుకుని ఇచ్చేయండి. నేను మీ అందరితో మాట్లాడతాను ఎవ్రీ వీక్. సో ఒక క్లారిటీ రావాలి మనకి. ఒక క్లారిటీ వచ్చాక డబ్బులు లేవన్నా సరే పర్వాలేదు. అసలు డ్వామానే వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ. అది నాకు మీ పోలవరం కి సంబంధించిన water stress villages both sides ఏమున్నాయో, మీరు దానికి ఎలా ఇంపాక్ట్ అవుతుంది అనేది మీరు స్టడీ చేసుకుని చెప్పాలి. మేనేజింగ్ వాటర్ షెడ్స్ కదా. మన ఎవరైనా ఎన్జిఓస్ ఉన్నారా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ గురించి మాట్లాడే ఎన్జిఓస్?